నయీం లాంటి గ్యాంగ్స్టర్ని పెంచి పోషించడంలో కూడా పోలీసుల హస్తం ఉందని ఆ మధ్య విమర్శలు వచ్చినాయి సార్. మీరు దీనిపైన ఏం వ్యాఖ్య చేస్తారు సార్?
కొంతవరకు నవీన్ అంటే ఇప్పుడు ముళ్ళు కాళ్ళు గుచ్చుకుంటే దాన్ని తీయాలంటే ఏం కావాలి? పిన్నీసు కావాలి. అది కూడా ముల్లే కదా.
అవును.
సో సమాజంలో ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్లో ముందు పనిచేశాడు వాడు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అనే ఉద్దేశంతో ఆయన్ని వాడిండేది వాస్తవం. ఎందుకంటే నువ్వు నేను డైరెక్ట్గా పోయి నక్సలైట్ లేకర్ గురించి ఆలోచన చేయలేము, ఒక ఇన్ఫార్మెంట్ సిస్టమ్ కావాలి. సో ముందు పనిచేసినోడికైతే ఇప్పుడు ముందు నువ్వు కొట్లో పనిచేసిన అయితే చింతపండు ఎక్కడుంది, మిరపకాయలు ఎక్కడున్నాయి, ధనియాలు పోయి ఎక్కడున్నాయి, టప్పని కళ్ళు మూసినా నీకు దొరుకుతాయి. అదేవిధంగా ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్లో పనిచేసిన వాళ్ళు ఈ గ్యాంగ్ లీడర్ ఎవరు, వాళ్ళు ఎంతమందిని రిక్రూట్ చేసినాడు, వాడు ఎన్ని మర్డర్లు చేసినాడు, వాడు హైట్ అవుట్స్ ఏమైనా ఎవరికి తెలుస్తుంది? దాంట్లో నుంచి బయటకు వచ్చిన వాడికి తెలుస్తుంది. సో వాడిని వాడినారు పోలీసు వాళ్ళు. వాడుకున్న తర్వాత ఏమైంది, వాడు మీరు పోయి మీరేం చేసినారు, పని మనిషికి ఒక చింతపండు తీసుకురారా అని అన్నారు. చింతపండు మిరపకాయలు అన్నీ తెచ్చుకున్నాడు వాడు. వాడిని ఎందుకు వాడుకున్నారయ్యా, నువ్వు ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్లో చెడ్డవాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ గురించి ఆచూకీ తీసుకురామన్నాడు. వాడు ఆ బిరుదు పైన ఏం చేసినాడు, పది మందిని భయపెట్టి నాకు భుజ భుజకీర్తులు ఉన్నాయి, అన్నీ నేనే, నన్ను ఎవరూ చేయరని వాడు ఇంకో ఆ ముసుగులో పది మంది చెడ్డ పనులు చేసినాడు. దానికి కొంతవరకు పోలీసులు కారణమే, కొంతవరకు కారణమే, కానీ దాన్ని గమనించలేదు. వాడు రెచ్చిపోయినాడు, చేసుకున్నాడు. సో వాడిని చూసి బెదిరిపోయినారు. అది ఇప్పుడు పులి నిజమైన పులియా కాదా అని తెలియదు. పులి వేషం వేసుకుని అక్కడ నక్క వచ్చినా కూడా అమ్మో ఇది పెద్ద పులి అని మనమే వాని చేతికి ఇచ్చినాం, వాడు ఖరాబ్ అయిపోయినాడు. వాడిని లేకపోతే ముందుగానే తన్ని పో పోరా అంటే ఏమి అయ్యేది కాదు. సో వాడు కొంతవరకు పోలీసులు ఉపయోగించుకునేది వాస్తవమే. ఎందుకంటే ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్ని కంట్రోల్లో పెట్టాలి, వాళ్ళ చర్యలను కొంచెం అదుపులో పెట్టాలనే ఉద్దేశంతో ఆయన ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్లో ఉన్నాడు కాబట్టి దాన్ని కర్బ్ చేయడానికి కొంతవరకు ఈయన ఉపయోగించుకునేది మాత్రం వాస్తవమే. ఆ ముసుగులో ఈయన చేసిన చేయని అరాచకాలన్నీ చేసినాడు చేసినాడు కాబట్టి ఆ విధంగా అయిపోయింది ఆయన.